సిద్ధేశ్వర భగవాన్ దేవాభ్యో నమః. శ్రీమద్భంజనాయ శ్రీ ఆంజనేయ మంగళం మంగళాచార్య
సుదినం చ మే స్వాహా. సురభినామకాకరం ప్రణాయోగం శిదారశతో
దేవాయజ్ఞం తన్మా
విద్యానమృతతే నాన్యపంత అయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ ते హనాగం మహిమానస్తజంతే యత్ర పూర్వే సాధ్య సంతి దేవాః అద్యస్తంభూత
తెలిసి తెలియదు ఎంత క్షమించు హరే స్వామి
ఒకరు ముట్టుకోండి. స్వాహ అన్నప్పుడు నేను నెయ్యి వేస్తాను. వేసిన తర్వాత మైక్ తేజబలం తేజ కామావే కామాయ ప్రాణానస్యన్నాజ్యము మే మహేశ్వరే ప్రించమే కామశ్చమే కామశ్చమే సర్వహత్వే భద్రంచమే శ్రేయచ్చమే వస్యచ్చమే యశిత్వే భగచ్చమే ద్రవణంచమే యంతావే దత్తావే క్షేమత్వే వృద్ధిత్వే విశ్వంచమే మహత్వే సంవిచ్చమే జ్ఞాతంచమే సూచమే తస్య బాధేతయः ఔషధీరమమాతరः తస్మారంగమామవాజస్తక్షయాయుర్వద ఆపోజనీయతాచనः విగ్రహలేపి నీళ్ళలో పోసేయాలి. శుద్ధోదకేన స్నాపయామి. పంచామృత స్నానం.
పురారిష్టే సంప్రాప్తే కుల పూజాంధకారే కులధ్యానం రక్షామి రోగ పీడోపశాంతయే స్వాహ. పురారిష్టే సంప్రాప్తే కుల పూజాంధకారే కులధ్యానం రక్షామి రోగ పీడోపశాంతయే స్వాహ. కుజగ్రహాయ నమః. ఓం బుధారిష్టే సంప్రాప్తే బుధ పూజాంధకారే కులధ్యానం రక్షామి బుద్ధి పీడోపశాంతయే స్వాహ.
సర్వభుతః కుజస్సావాళజగ్రే చంద్రాగుంజగ్రే తస్మాత్ యజుస్తస్మాద్ జాయత తస్మాదశ్వాజాయంత ఏకేశోపయాచతः కావోహజగ్రే తస్మాత్ తస్మాజ్జాత ప్రజామయः యత్పురుషం యజతః కతిథా దినకల్పేం ముఖం
స్వాహ. సుప్రసన్నావిద్యే విజ్ఞాదావే తన్నో దందే ప్రదాయ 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 స్వాహ. విఘ్నేశ్వరాయ నమః. ఆదిర్భవవాదవాదిత్యవృషప్రీనాథో పురుషోక్త శ్రీరోక్త మన్యసోక్త బ్రహ్మం కరిష్యే. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్ర సర్వం విష్ణురోత్పాత్యష్టాయామ భుక్తాయతే భుక్తాయ తన్నో శాస్త్రా ప్రదాయ స్వాహ. అయ్యప్పాయతే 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 భుక్తాయ తన్నో శాస్త్రా ప్రదాయ స్వాహ. ఓం సూర్యాదిత్య సంప్రాప్తే సూర్య పూజాంధకారే సూర్యజ్ఞానం రక్షారాష్ట్ర భైరవశాంతి స్వాహ. సూర్యగ్రహాయ ఇదం నమః. పూర్ణాసిద్ధి ఓం చంద్రాదిత్య సంప్రాప్తే చంద్ర పూజాంధకారే చంద్రజ్ఞానం రక్షామన పీడప్రశాంతి స్వాహ. చంద్రాదిత్య సంప్రాప్తే చంద్ర పూజాంధకారే చంద్రజ్ఞానం రక్షామన పీడప్రశాంతి స్వాహ. చంద్రాదిత్య సంప్రాప్తే చంద్ర పూజాంధకారే చంద్రజ్ఞానం రక్షామన పీడనాత్య విజ్ఞాదావే తన్నో దందే ప్రదాయ స్వాహ. సుప్రన్నాత్య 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 విజ్ఞాదావే తన్నో దందే ప్రదాయ స్వాహ. స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతవేషితం షణ్ణో అస్తద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః.
సహస్రశీర్షా పురుషః
సహస్రాక్ష సహస్రపాద్
సభూం విశ్వదోరుత్వా అత్యతిష్ట దశాంకులం పురుషహేమేతకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషాः విరంజేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాపుశ్చ పురుషः పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్య అమృతం దివి త్రిపాదోర్ధ్వాముదే పురుషః పాదోస్యః పునః పునః అదో విశ్వన్యక్రమదో సాధనాసనేవి తస్మాత్ విరాజ విరాజో అధిపురుషః సజాతో అత్యరిష్ట.
పురాతన జంబి హనుమాన్ దేవాలయంలో మకర జ్యోతి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే అయ్యప్ప స్వామి యజ్ఞం నిర్వహించడం జరుగుతుంది. మరి గత మండల రోజులుగా స్వాములు ఎంతో నిష్ఠతో స్వామి దీక్షలో ఉన్నారు. వారందరూ ఈ యజ్ఞ ముఖ్య ఉద్దేశం ఏంటంటే శబరిమలకు వెళ్ళలేని స్వాములు వారి ప్రార్థనను ఈ యజ్ఞం ద్వారా, ఈ అర్జం ద్వారా స్వామివారికి తెలియజెప్పాలనే ఉద్దేశంతో మా గత బ్రాహ్మణులు ఋత్వికులంతా కలిసి ఇవాళ ఎందరో అయ్యప్ప స్వామికి మాలలు ఉండగానే కాలు మొక్కుతారు. మరి కొందరు స్వాములు వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల అయ్యప్ప స్వామిని చేరుకోలేకపోతారు. వాళ్ళ మొక్కులన్నీ ఇక్కడనే ఉండిపోతాయి. కాబట్టి ఈ యజ్ఞం ద్వారా వారి దీక్షలో ఎవరెవరు కోరికలు కోరారో అవన్నీ సఫలితం కావాలి అయ్యప్ప అని చెప్పేసి ఈ ఆజ్యం ద్వారా శబరిమలయకు మేము దాన్ని చేరవేస్తాము. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. దీనికి అయ్యప్ప సేవా సమితి తరఫున సంపూర్ణంగా వాళ్ళు మద్దతిస్తూ మొదటి రోజు నుంచి చివరి వరకు చాలా భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు. అట్లాగే ఒక 45 రోజులు ఇక్కడ అన్నదానము, భిక్ష కూడా జరుగుతుంది. మరి ఇటువంటి సుప్రసిద్ధ ఆలయాన్ని స్వాములు ఈ మండల దీక్షలే కాకుండా ప్రతి బుధవారం కూడా స్వామివారికి వచ్చేసి ఇక్కడికి వచ్చేసి పూజలు చేసి ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలని కోరుకుంటున్నాము. అట్లాగే పోయిన సంవత్సరం మకర సంక్రాంతి రోజు నుండి ఇప్పటి వరకు ఇక్కడ ప్రతి మంగళవారం సాయంత్రం 7:30 నుంచి 9:30 వరకు ఆంజనేయ స్వామి సన్నిధిలో భజన మరియు అల్పార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అట్లాగే ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మరి దాతలు మరి మీ సహకారంతోనే ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మరి మీరందరూ ఆ స్వామివారికి దాతలుగా వ్యవహరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. అట్లాగే మన ఆర్మూరు పట్టణ మరియు పరిసర గ్రామాల ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా ఆర్మూర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ ఆయురారోగ్యాలు కలగాలని ఆ ఆంజనేయ స్వామిని, అయ్యప్ప స్వామిని మనసారా కోరుకుంటున్నాను. స్వామి
మంగళం మంగళం నిత్య శుభ మంగళం శంకరాయ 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 మంగళం శంకరీ మనోహరాయ శాశ్వత.
మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ
నిరాకార నిరంజన
నీకు హారతి, నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి, నిరంజన నీకు హారతి, నిరాకార నిరంజన నీకు హారతి.
నిరాకార పంచభూతములు ఐదు ప్రమిదలుగా చేసినాము,
పంచభూతములు ఐదు ప్రమిదలుగా చేసినాము,
పుచ్చిపోయే గుణములన్నీ వంచి వత్తి వేసినాము,
పుచ్చిపోయే గుణములన్నీ వలచి వత్తి చేసినాము,
తామసమను గుణము తీసి తరిచి చమురు పోసినాము,
తామసమను గుణము తీసి తరచి చమురు పోసినాము,
కామ క్రోధములు దుంచి కైవత్తిని వేసినాము,
కామక్రోధములు తీసి కైవత్తిని వేసినాము.
నిరాకార నిరంజన నీకు హారతి,
నిరాకార నిరంజన నీకు హారతి,
అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి,
అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి.
మాయ అనే తెరను తీసి మల్లె మాల వేసినాము,
మాయ అనే తెరను తీసి మల్లె మాల వేసినాము,
అహంకార గుణము తీసి అక్షంతలు వేసినాము,
అహంకార గుణము తీసి అక్షంతలు వేసినాము,
దుర్గుణాల గుణము చూసి ధూపముగా వేసినాము,
దుర్గుణాల గుణము తీసి ధూపముగా వేసినాము,
జ్ఞానమనే ధనమునే దక్షిణగా ఇచ్చినాము,
జ్ఞానమనే ధనమునే దక్షిణగా ఇచ్చినాము.
శ్రీ వెంకట వరద హృదయ నీకు హారతి,
శ్రీ వెంకట వరద హృదయ నీకు హారతి,
శబరిగిరి పుర నివాస మంగళహారతి,
శబరిగిరి పుర నివాస మంగళహారతి,
గూడెం గుట్టపుర నివాస మంగళహారతి,
గూడెం గుట్టపుర నివాస మంగళహారతి,
ఆరమూరు పుర నివాస మంగళహారతి,
ఆరమూరు పుర నివాస మంగళహారతి.
శ్రీ శంకరాయ
శంకరాయ శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం,
ఆంజనేయ మంగళం,
శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, శంకరీ మనోహరాయ.